శ్రీ వెంకటేశ మంగళాశ శ్రీకాంతాయ కళ్యాణధేనదేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ ఆ లక్ష్మీదేవి కాంతాయ భర్త కళ్యాణ శుభ పరంపర నిధే నిధి అయిన వాడికి, అర్ధినాం కోరిన వారికి నిధే నిధి అయిన వాడికి, శ్రీ వెంకట వెంకట శ్రీ వెంకటం అనే పర్వత నివాసాయ నివాసంగా కలవాడికి, శ్రీనివాసాయ శ్రీనివాసునకు మంగళం శుభం కలుగుగాక. శ్రీ మహావిష్ణువు లక్ష్మీకి భర్త, లక్ష్మీదేవికి భర్త, సకల శుభాలకు నిధి, కోరిన వారి కొంగు బంగారం. శ్రీ వెంకటాచలం ఆయన నివాసం సదా లక్ష్మీదేవిని స్వామిని ఆశ్రయించి ఉంటుంది కాబట్టి శ్రీనివాసుడు, ఆ శ్రీనివాసుని మంగళం శుభం కలుగుగాక. లక్ష్మీ సవిభ్రమ లోక శుభ్రమ చక్షుసే చక్షుసే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. లక్ష్మీదేవిని సవిభ్రమ భ్రాంతితో భ్రమతో ఆలోక చూసేవాడు, శుభ్రు చక్కని కనుబొమ్మలు కలవాడు, ఈ భ్రమ విలాసవంతమైన చక్షుసే కనులు గలవాడు, సర్వలోకానాం సమస్త లోకాలకి చక్షుసే కన్ను అయిన వాడికి వెంకట ప్లస్ ఈసాయ వెంకట వెంకటాచలపతి మంగళం శుభమవుగాక.
Consists of layers of neural connected neurons.
వెంకటేశ్వరుడు లక్ష్మీదేవికి మిక్కిలి సంభ్రమంగా చూస్తుంటాడు.
It consists of layers of neural connected neurons that takes inputs and produces the output.
చక్కటి కనుబొమ్మలతో విలాసవంతమైన చూపులతో అలరారుతుంటాడు. సమస్త లోకాలకి కన్ను వంటి వాడు. ఆ స్వామికి మంగళమవుగాక.
Works and output. When it consists of layers, layer feed forward, feed forward network, multiple layer, multi-layer feed forward network, radial uh, radius function.
Shri వెంకటాద్రశృంగాగ్ర మంగళాభరణాంగ్రే మంగళానాం నివాసాయ శ్రీనివాసాయ మంగళం. Shri Venkata ఆద్రి అద్రి శ్రీ వెంకటముని పర్వతం శృంగ్ర శృంగ అగ్ర శిఖరాలకు మంగళ శుభకరాలై ఆభరణ అలంకారప్రాయమైన అంఘ్రియే పాదాలు కలవాడు మంగళానం శుభాలన్నిటికీ నివాసాయ నిలయుడైన శ్రీనివాసాయ శ్రీనివాసుని మంగళం శుభం కలుగుగాక.
Design issues of artificial neural network.
సమస్తమైన శుభాలన్నిటికీ నిలయుడు శ్రీనివాసు స్వామి శ్రీ వెంకటాచలంపై కొలువు తీరి ఉండటం వలన ఆ పర్వత శిఖరాలకి వారి పాదాలు అలంకారాలుగా ఉన్నాయి.
Basically, design issues of ఏం చేస్తాం? Choosing the architecture, how many layers. Design issues of artificial neural networks are first is choosing the architecture.
అలాంటి శ్రీ వెంకటేశ్వరుడికి శుభం కలుగుగాక. సర్వావయ సౌందర్య సంపద సర్వచేతసం సదా సమ్మోహనాయాస్తు వెంకటేశాయ మంగళం.
How many layers, how many neurons per layer. Choosing uh, design issues of artificial layer, choosing the architecture,
సర్వ అవయవ అన్ని అవయవాలు సౌందర్య సౌందర్యమనే సంపద సంపద చేత సర్వచేతసాం ప్రాణులందరికీ సదా ఎల్లప్పుడూ సమ్మోహనాయ సమ్మోహనాన్ని కలిగించే వెంకటేశాయ వెంకటేశ్వరునికి మంగళం శుభం అస్తు కలుగుగాక.
like how many layers should be there, how many neurons per layer. ఘోరంగా పగిలింది.
స్వామివారి ప్రతి అవయవం సౌందర్యభరితం.
ఇట్లా వద్దు మామ.
ఆ సౌందర్య సంబంధి అందరినీ సమ్మోహనపరుస్తుంటాడు. అలాంటి వెంకటేశ్వర స్వామికి శుభమవుగా.
నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్వెంకటేశాయ మంగళం. నిత్యము శాశ్వతమైన, నిరవధ్యాయ దోషాలు లేని, సచ్చిదానంద సత్యమైన ఆనంద స్వరూపుడు, చిత్ ఆత్మనే చిదానంద, సర్వాంతరాత్మనే అందరిలోనూ ఉండే ఆత్మస్వరూపుడు, శ్రీమత్ సంపన్నుడైన వెంకటేశాయ వెంకటేశ్వరుని మంగళం శుభం కలుగుగాక. శ్రీ వెంకటేశ్వరుడు ఆద్యంతాలు లేని శాశ్వతుడు, దోషాలు లేవి లేని సద్గుణ సంపన్నుడు, సచ్చిదానంద స్వరూపుడు, ప్రాణులందరిలోనూ అంతర్లీనంగా ఉండే
ఎవరు పైన నిండా తెలిసిపోతాయినా మహానుభావుడు.
ఆత్మస్వరూపుడు, లక్ష్మీ సమేతుడైన శ్రీనివాసుడికి మంగళం కలుగుగాక.
నూట ఇరవై ఏళ్ల క్రితం మహమ్మద్ అలీనో ఏదో ఉందంట, అంబర్పేటలో పెట్టాడు.
స్వతఃసర్వవిదే సర్వశక్తయే సర్వశేషిణే సులభాయ సుశీలాయ వెంకటేశాయ మంగళం.
పంచకుల పది పైసలు ఉండేది, ఇప్పుడు ఎనభై రూపాయలు అయింది.
స్వతః తనంతటికి తానే, సర్వవిధే అన్నీ తెలుసుకునేవాడు, సర్వశక్తి అన్ని చేయగల సామర్థ్యం కలవాడు, సర్వశేషిని అందరికీ శేషైన, సులభాయ భక్తులకు సులభంగా లభించేవాడు, సుశీలాయ తనకన్నా
ఆ? దగ్గు కూడానా?
తక్కువ వాడిని కూడా తనతో సమానంగా చూసేవాడైన వెంకటేశ వెంకటేశ్వర స్వామి మంగళం శుభం కలుగుగాక.
ఆయుర్వేదమా? అంటే
శ్రీనివాసుడు సర్వజ్ఞుడు అంటే అన్నీ తెలిసినవాడు, అంతేకాదు సర్వసమర్థుడు, దేన్నైనా చేయగలవాడు.
ఆకులతో చేస్తారా?
లోకాల్ని ఆయనకు శేషభూతాలు, ఎందుకంటే అందరికీ శేషైన వాడు స్వామి. ఆశ్రితులకు ఎంతో సౌకర్యంగా ఉంటే సౌలభ్యము సౌశీల్యము అనే స్వామికి ప్రధాన గుణాలు. అలాంటి స్వామికి మంగళం అవుగాక.